Jesus, Jesus, Jesus. యేసు కొరకు పరిగెడదాం. యేసు కొరకు పరిగెడదాం. యేసు కొరకు పరిగెడదాం.
గొర్రెపిల్ల వధకు తేబడినట్లు ఆయన మౌనంగా ఉండి వాటన్నింటినీ భరించాడు. భరించినటువంటి ఆ ప్రభు చివరిగా చెప్తున్నాడు, తండ్రి, వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమించండి అని అన్నారు. అదేవిధంగా యేసుక్రీస్తు చూపినటువంటి ఆ మార్గంలో మనందరం కూడా నడవాలని, మనం కూడా మరి ఒకరిని ఒకరు సహించుకోవాలని, భరించుకోవాలని, ఒకరిని ఒకరు క్షమించాలని యేసు ప్రభు మనకు మార్గాన్ని చూపించారు. కాబట్టి అట్టి మార్గంలో మనందరము నడవలసినటువంటి వారమై ఉంటున్నామని యేసు శిలువ సందేశం మనకు తెలియజేస్తా ఉన్నది. ఇది
పల్లిలో రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పట్టణంలోని అన్ని చర్చిలు, అలాగే క్రైస్తవ సోదరులు, సోదరీమణులు కూడా పాల్గొన్నారు. రన్ ఫర్ జీసస్, పరిగెడదాం, పరిగెడదాం, జీసస్ యేసు కోసం. బైబిల్లో యోహాను సువార్త 3:16 వాక్యం చెప్పబడింది. దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడని చెప్పి చెప్పడం జరిగింది. అంటే నీ కోసం, నా కోసం ప్రాణం పెట్టిన ఆ యొక్క యేసు ఎంతో ప్రేమించడం జరిగింది. అయితే ఈ లోక ప్రేమ అనేది శాశ్వతం కాదు, కానీ యేసు ప్రేమ శాశ్వతము. అలాగే పరలోకం తెచ్చే యొక్క ప్రేమ. అందుకని నీ కోసం, నా కోసం సిలువలో రక్తం కార్చి మరణం పొందిన ఈ యొక్క జీసస్ మూడవ రోజు తిరిగి లేచి మన కోసం, మన ప్రేమను పంచడానికి కోసం ఆయన తిరిగి లేస్తా ఉన్నాడు. అందుకని మిత్రులారా, క్రైస్తవ సోదరులారా, ఈ యొక్క క్రైస్తవ మార్గంలో నడిచి యేసు యొక్క ప్రేమను పొందాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు జొన్నలగడ్డ విజయ్ కుమార్, పల్నాడు జిల్లా సత్తెనపల్లి న్యాయవాది. అలాగే 2024 సార్వత్రిక ఎన్నికల్లో సత్తెనపల్లి ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది.